హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఈరోజు వీడియో ఏంటి అంటే మనందరి మోస్ట్ ఫేవరెట్ రెసిపీ rava laddu ఎలా చేయాలో చూద్దాం. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం రండి. స్టవ్ పై మందంగా ఉన్న మూకుడు పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని, ఈ నెయ్యి నేను ఫ్రెష్గా అప్పుడే తయారు చేశాను. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత రవ్వను వేయించుకోవాలి. మంట సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ వేయించుకోవాలి. రవ్వ సగం వేగిన తర్వాత అందులోనే కొంచెం నెయ్యి యాడ్ చేసి పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఎండు కొబ్బరి అవైలబుల్ లేకుండే, సో నేను పచ్చి తురుము యాడ్ చేశాను. ఏది వేసుకున్నా టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇలా కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. పొడి పొడిలాడుతూ రంగు మొత్తం మారాలి. మీరు వీడియోలో చూడొచ్చు, వైట్ కలర్లో ఉన్న రవ్వ బ్రౌన్ కలర్కి టర్న్ అవుతుంది కదా. సో అంతవరకు వేయించుకొని చల్లారబెట్టుకోవాలి. ఆ రవ్వ చల్లారే లోపల మనం డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను కిస్మిస్ వేయించుతున్నాను. కిస్మిస్ చూడండి చాలా ఫన్నీగా అనిపిస్తుంది నాకు, అది బుడగలాగా వస్తాయి కదా అది వేగిన తర్వాత. మీ దగ్గర కాజు బాదం అవైలబుల్గా ఉంటే కాజు బాదం కూడా ఫ్రై చేసుకొని రవ్వ లడ్డులో కలుపుకోవచ్చు. ఈ కిస్మిస్లు వేగిన తర్వాత మనం చల్లారబెట్టుకున్నాం కదా రవ్వలో వేసుకోవాలి. అలాగే మనం రవ్వ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంత క్వాంటిటీ వరకు షుగర్ తీసుకోవాలి. ఈ షుగర్ని డైరెక్ట్గా కాకుండా పౌడర్ చేసుకొని తీసుకోవాలి. ఈ మూడింటిని మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిగా గోరువెచ్చని పాలు యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనకు వీడియోలో చూస్తున్నారు కదా, అలా గట్టిగా అవుతుంది. అలా గట్టిగా అయిందంటే మన రవ్వ లడ్లు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంతకన్నా గట్టిగా అయిందంటే మన rava laddu ఫెయిల్ అయినట్టే. ఈ rava laddu ప్రిపేర్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ప్రిపేర్ చేయాలి. మనకు ఇవి ఒక ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటాయి పాడవకుండా. మనం చేతికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని లడ్డు ప్రిపేర్ చేసేసుకుంటే మన రవ్వ లడ్లు రెడీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీ అయిన మన రవ్వ లడ్లు ఎలా చేయాలో చూసారు కదా. తప్పకుండా మన వీడియోకు ఒక లైక్ వేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది.